మా మిస్సెస్ పేరు కనకదుర్గ అండి. ఆవిడకి 2020లో బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చిందండి. మళ్ళీ 4 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇది రావటం జరిగిందండి. కొంచెం సీరియస్ అని చెప్పారు. పునర్జన్మ ఆయుర్వేదం బాగా పనిచేస్తుందని చెప్తే మేము ముందుగా హైదరాబాద్ వెళ్ళినప్పుడు అక్కడ వారు అలాగే ఈ మెడిసిన్ పునర్జన్మ అనేది ఎందుకు వాడాలంటే మేము డైరెక్ట్గా చూసున్నాం కాబట్టి మెడిసిన్ని. నా పేరు గణేష్ అండి. మాది తూర్పు గోదావరి జిల్లా ఉండ్రాజవరం మండలం కాల్దర్ గ్రామం అండి. మా మిస్సెస్ పేరు కనకదుర్గ అండి. ఆవిడకి 2020లో బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చిందండి. అప్పుడు సర్జరీ చేయించి తర్వాత కీమోథెరపీ, రేడియేషన్ కూడా చేయించడం జరిగిందండి. అయితే మళ్ళీ 4 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇది రావటం జరిగిందండి. అప్పుడు మళ్ళీ డాక్టర్ గారిని సంప్రదించినప్పుడు ఇది మెటాస్టిక్గా వారు చెప్పారండి. కొంచెం సీరియస్ అని చెప్పారు. అయితే మాకు తెలిసిన బంధువుల ద్వారా పునర్జన్మ ఆయుర్వేదం బాగా పనిచేస్తుందని చెప్తే మేము ముందుగా హైదరాబాద్ వెళ్ళినప్పుడు అక్కడ వారు ఈ మెడిసిన్ వాడండి, వాడిన తర్వాత మీకే బాగా అర్థమవుతుంది ఏంటనేది అని చెప్పారండి. అలాగే ఈ మెడిసిన్ తీసుకుంటానే మేము కీమోథెరపీ కూడా తీసుకుంటూ ఉన్నాం. డాక్టర్ గారు ఒక 8 నెలలు వాడవలసి ఉంటుందని చెప్పారండి ఇక్కడ. అలాగే మందులు తీసుకుంటున్నాం. అంతకుముందు బాగా బోన్ నొప్పి, నడుము నొప్పి అని, అలాగే సరిగా ఆహారం తీసుకోలేకపోవడం ఇలా ఉండేది. అవి ఏమిటంటే మోషన్ అవ్వకపోవడం కానీ, కాళ్ళు లాగటం కానీ, ఆహారం ఆకలి లేకపోవడం కానీ ఈ టైపులో ఎక్కువ శాతం ఉండేది. ఎప్పుడైతే ఈ మెడిసిన్ వాడామో అప్పటి నుంచి ఆవిడకి ఉన్నటువంటి సమస్యలన్నీ తీరినాయి. తద్వారా మొత్తం ఆహారం తీసుకోవడం కానీ, ఆవిడ పనులు ఆవిడ చేసుకోవడం కానీ అన్నీ బాగా ఇంప్రూవ్ అయ్యి బాగా జరుగుతుందండి. బాగా ఇంప్రూవ్మెంట్ అయింది. తర్వాత మళ్ళీ ఒకసారి 6 నెలలు పెట్ స్కాన్ చేయించాం. ఆ పెట్ స్కాన్లో కూడా చాలా మటుకి ఎక్కడైతే పాకినాయో అవన్నీ పోవడం జరిగింది. ఒక బోన్లో మాత్రమే ఉందని చెప్పారండి. దానికి మళ్ళీ వచ్చి మేము కంటిన్యూగా దాన్ని వాడటం జరుగుతుందండి. మళ్ళీ నెక్స్ట్ జనవరి అయిన తర్వాత మళ్ళీ ఒకసారి పెట్ స్కాన్ తీద్దాం, అప్పుడు ఏంటన్నది చెప్పి దాన్ని బట్టి మందులు తగ్గించాలా వాడాలా అని చెప్తా అన్నారు డాక్టర్ గారు అండి. ఇప్పుడైతే ఇంప్రూవ్మెంట్ బాగుందండి. బాగా అన్నీ తన తన పని చేసుకుంటూ అన్నీ బాగా చేసుకుంటుందండి. ఎప్పుడైతే మేము ఈ పునర్జన్మకి వచ్చామో అప్పుడు ఈ మెడిసిన్ వాడుతున్నప్పటి నుంచి కూడా కీమోలు చేయించినప్పుడు కూడా మోషన్స్ కానీ లేదంటే కాళ్ళు లాగడం కానీ సైడ్ ఎఫెక్ట్లు ఏమీ లేవండి. ఈ మెడిసిన్ వాడిన తర్వాత ఆకలి బాగా పుట్టడం, ఆహారం బాగా తీసుకోవడం, తన పని తను చేసుకోవడం, వాకింగ్ చేయడం అన్నీ కూడా బాగా జరుగుతున్నాయండి. ఇప్పుడు బాగా ఆ ఇంప్రూవ్మెంట్ ఎందుకు వచ్చిందంటే ఈ ఎప్పుడైతే ఈ మందులు తీసుకుని ఇప్పుడు చెప్పిన డైట్ మెయిన్ మేము ఎప్పుడైతే ఫాలో అవుతున్నామో దాని ప్రకారంగా మంచిగా ఉందండి. ఇప్పుడు అంతా కూడా బాగుంది. డైట్ కూడా మేము వారు అక్కడ ఆసుపత్రికి వెళ్ళినప్పుడు వారు అక్కడ బోర్డు మీద పెట్టడం జరిగిందండి. అక్కడ ఉన్నటువంటి డ్రై ఫ్రూట్స్ కానివ్వండి, లేదంటే ఫ్రూట్స్ కానివ్వండి, లేదంటే ఆకుకూరలు కానివ్వండి, వారు చెప్పిన విధంగానే మేము ఫాలో అవుతున్నాం. అలాగే వారు చెప్పిన దాంట్లో షుగర్ ఒకటి, చింతపండు ఒకటి, ఈ రెండు బాగా అసలు అవాయిడ్ చేయమని చెప్పారండి. ఆ రెండింటిని కూడా మేము అసలు అవాయిడ్ చేసి ఉన్నాం. దాని మూలంగా మాకు బాగా ఇంప్రూవ్మెంట్ కనపడి ఆవిడ అన్ని పనులు చేసుకోగలుగుతుందండి. అలాగే ఈ మెడిసిన్ పునర్జన్మ అనేది ఎందుకు వాడాలంటే మేము డైరెక్ట్గా చూసున్నాం కాబట్టి మెడిసిన్ని ఇది వాడితే చాలా బాగుందని నా యొక్క ఫీలింగు. మేము కీమో తీసుకున్నాం, రేడియేషన్ తీసుకున్నాం, అయినప్పటికీ మళ్ళీ రిపీట్ అయ్యి మళ్ళీ రావడం చాలా ఇబ్బందులు పడ్డాం. కానీ ఈ మెడిసిన్ వాడిన నుంచి మాకు అంత ఇబ్బందులు లేవు. ఎవరైనా ఇటువంటి క్యాన్సర్ పేషెంట్లు ఉంటే పునర్జన్మ ఆయుర్వేదకి వెళ్ళి ఆ మందులు వాడి చూడండి, మీకే అర్థమవుతుంది. ఎందుకంటే మేము ప్రత్యక్షంగా వాడి ఉన్నాం కాబట్టి మీకు చెప్పగలుగుతున్నాం ధైర్యంగాను. మీరు కూడా ఈ మందులు వాడి మీ యొక్క క్యాన్సర్ బాధల నుంచి తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయమని కోరుతున్నాం.